నేను మీ car' డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 3వ తారీఖు 4వ నెల 2025న సాయంత్రము 6-7 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఉగాది పండగకి ఒక గివ్వేగా ఒక వెహికల్ కూడా గిఫ్ట్గా కూడా పెడతాననేసి షెవర్లెట్ క్రూజ్ అని కూడా నేను చెప్పాను. అందరూ కామెంట్లు క్లారిటీగా పెడుతున్నారు కాబట్టి ఎక్కువ కామెంట్లు పెట్టిండేది, ఎక్కువ ఇది చూస్తున్నది మరి మన తెలంగాణ టిఎస్ అంటే తెలంగాణ వాళ్ళకి ఈ ఒక్క వెహికల్ లాటరీలో మరి ఇవ్వబోతున్నాం. తెలంగాణ అంటే యా జిల్లాకి ఇస్తాము, ఎక్కడ ఇస్తామనేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాం. అక్కడికే వస్తాం. తెలంగాణ అంటే హైదరాబాద్కే వచ్చి ఎవరికైతే తగులుతుందో అక్కడే వచ్చి మేము ఒక క్లారిటీ చెప్తాము. మరి మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా ఎవరి మంత్ ప్రతి జిల్లాకి కూడా వస్తానని కూడా ఒక క్లారిటీ చెప్తున్నాను. ప్రతి జిల్లాకి వచ్చి ఒక్కొక్క వెహికల్ 3 ప్రైజులుగా అక్కడ పెట్టి ఎవరైతే ఆ ఒక్క మీటింగ్కి వస్తారో మన ఫాలోయర్ అయిన వాళ్ళందరికీను అక్కడ ఒక టోకెన్ నెంబర్ తీసుకొని అక్కడ వచ్చేసి ఒక టోకను అక్కడే లాటరీ టైప్లో వేసి ఎవరికైతే తగులుతుందో అక్కడ ఒక వీడియో కూడా తీసి, ఎక్కువ చాలామంది నిరుపేదవారు ఉన్నారు. ఆ పక్క మారుమూర ప్రాంతంలో మరి గుడి కడుతున్నా, టెంపుల్స్ కడుతున్నా, అక్క చెల్లెలకి పెళ్లి కావాల్సిన, కాలుకి ఫ్రాక్చర్ అయినా అటువంటి వారికి కూడా మనము మన చేతిలో మన వంతు మనము సహాయం కూడా చేస్తాను. మీరు నాకు ఫోన్పే ద్వారా 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు పంపించండి వారికి ప్రతి ఒక్కరికిను నేను ఎటువంటి కార్యక్రమాలు చేసేది కూడా చూపెడతాను. అదేవిధంగా 100 రూపాయల నుంచి 1000 రూపాయలు వేసే వాళ్ళకు కూడా మీ యొక్క నెంబరు మా యొక్క డైరీలో మీ ఫోన్ నెంబరు మీ అడ్రస్ రాసుకొని, అన్నా మీది ఇదే ఊరేనా, మరి మేము అక్కడికి వస్తున్నాము, అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరన్నా టెంపుల్స్ కడుతున్నారా, లేదా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారా, లేదా ఒక అమ్మకు హెల్త్ ప్రాబ్లం ఉందా అనేసి మేము డైరీలో మీ యొక్క ఫోన్ నెంబర్ రాసుకుంటాం, మీ అడ్రస్ రాసుకుంటాం, మేమే కాల్ చేస్తాం. మేము పలానా రోజు మీ ఏరియాకు వస్తున్నాం, మీ తరపునే మేము అక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తామని కూడా చెప్తున్నా. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI 2011 సూపర్గా ఉంది condition, AC system, central lock, remote. మరి మీరే చూడండి ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, 2,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా వోల్స్ వేగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. మరి 11 model, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి.
3 లక్షల రూపాయలకి వోల్స్ వేగన్ వెంటో ఇస్తా. 2,75,000కి ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ డిజైర్ ఇస్తానండి. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలు చూసే వాళ్ళు అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, ముఖ్యంగా మరి అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి, ఆ ఒక్కరికి మరి లాటరీలో మరి గివ్వేగా మరి షెవర్లెట్ క్రూజ్ కూడా ఇవ్వబోతున్నాము. మరి ఎవరీ మంత్ ప్రతి జిల్లాకి వచ్చి ప్రతి ఒక్కరికిను అక్కడ గిఫ్ట్గా కూడా గివ్వేగా కూడా ఇవ్వబోతున్నాం లాటరీ టైప్లో. మరి ఇక్కడ వినోవా అంటే కన్నా 2012 వీవర్స్ను సూపర్గా ఉంది కండిషను. మరి ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు 7,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. 6-5 లక్షల రూపాయలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. అదేవిధంగా 10 మోడలు వి వర్షను ఎయిర్ బ్యాగ్ బండి ఈ ఒక్క వెహికల్ 4,35,000కి ఇస్తా. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. i10 automatic ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 2,55,000కి ఇస్తా. 10 మోడలు పోలో, వోల్స్ వేగన్ పోలో 12 మోడల్ అండి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ అది చూడండి 2,80,000కి ఇస్తా. హోండా ఈఎన్ 2,25,000కి ఇస్తా. 12 model AC system centre lock, మరి స్క్రీన్ కట్ స్ట్రెచ్ కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు. అదేవిధంగా షావర్లెట్ బీట్ 1 లక్ష రూపాయలకి ఇస్తా. 11 మోడలు వదిలితే దొరకదు. పెట్రోలు మరి సూపర్గా ఉంది condition, AC system centre lock అన్నీ ఉన్నాయండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మరి స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి, 1,55,000కి ఇస్తానండి. 7 మోడలు, 4 4 సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, ఓన్ యూజ్కి. అదేవిధంగా ఎవ్రీ మంత్ ఒక్కొక్కరికి ఒక్కొక్క వెహికల్ ఖచ్చితంగా నేను ఇవ్వబోతున్నాను. అంటే గనా మరి జిల్లా లెవెల్లో వచ్చి అక్కడే మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ లాటరీ టైప్లో ఒక ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళకి లాటరీలో ఎవరైతే మీటింగ్కి వస్తారో వాళ్ళకి ఇస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక్క వెహికల్ సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. 3,55,000 వోల్స్ వ్యాగన్ వెంటో ఆటోమేటిక్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి సూపర్గా ఉంది కండిషను. 2,90,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. చేతులారా మన వీడియోలు చూసేవాళ్ళు మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. టవేరా అంటే ఒక క్లారిటీ అండి, 2,10,000కి ఇస్తానండి. అదేవిధంగా వెరిటో అంటే ఒక క్లారిటీ అండి, మరి 2,10,000కి 12 మోడల్ అండి. టాటా సఫారీ ఈ ఒక్క వెహికల్ 7, ఈ వెహికల్ ఎంత అంటారా? తక్కువ రేటు 1,75,000కి ఇస్తా. 7 మోడలు, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఓమ్ని ఈ ఒక్క వెహికల్ సుమో 2,25,000కి ఇస్తా. ఈ వెహికల్ చూడండి, నిసాన్ సన్నీ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. Diesel vehicle, AC system centre lock. ఆ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3 లక్షల రూపాయలకి ఇస్తానండి. అదేవిధంగా XUV 500 super condition అండి, ఎంత అంటారా? 3,90,000కి ఇస్తానండి. మరి అదర్ స్టేట్ బండి ఎన్ఓసితో పాటు ఇస్తామండి. మరి అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. మరి 11 model, AC system, central lock, ఎంత అంటే 2,50,000. బొలెరో 1,40,000కి రెండు మోడల్ ఇస్తానండి. జైలో, జైలో అంటే క్లారిటీ అండి. 16 మోడలు, మరి ఎల్లో బోర్డు, ఎంత అంటారా? 2,75,000కి ఇస్తానండి. మరి టాటా చూడండి ఎకోస్పోర్ట్, మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? 3,25,000 అండి. సినిమా షూటింగ్లో కూడా పోయిందండి. జీప్ చూడండి, మరి 3 లక్షల రూపాయలకి ఇస్తానండి. మన వీడియోలు చూసేవాళ్ళు మరి లేట్ చేసుకుంటే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కన్నా మరి ఉండవు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక్క వెహికల్ టవేరా, టవేరా అంటే ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఓమ్ని కేవలం 30,000కి ఇస్తానండి. 30,000కి. ఇంజిన్ కూడా, టైర్లు కూడా రావండి. ఎల్పిజి సిలిండర్ ఉంది, ఎల్పిజి సిలిండర్ ఉంది, పెట్రోల్ ఉంది. మరి సూపర్గా ఉందండి. 5,000 సపరేట్ కూడా ఉంటుంది. కేవలం 30,000కే మరి ఈ ఒక్క ఓమ్ని కూడా ఇస్తామండి. సూపర్ కండిషన్ అండి. మరి 65,000కి వెరిటో ఇస్తామండి. మరి 55,000కి చూడండి వెర్నా car ఇస్తామండి. అదేవిధంగా పోలో సోల్డ్ అవుట్. అదేవిధంగా ఆల్టో అంటే ఒక క్లారిటీ అండి. ఆల్టో 55,000కే ఈ ఒక్క వెహికల్, ఆల్టో 2003 పెట్రోల్ వెహికల్, ఆ వెహికల్ ఇస్తామండి. చూడండి ఎర్టిగా, ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. 14 మోడలు, మరి AC system, central lock, remote, super condition అండి. ఎక్సలెంట్గా ఉంది. 4.5 లక్షకి ఇస్తానండి. డీజిల్ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 4.5 లక్షకి ఆ ఒక్క వెహికల్ ఇస్తా. హోండా ఇయాన్, హోండా ఇయాన్ 16 మోడల్ అండి. కేవలం చూడండి 2 లక్షల రూపాయలకే 16 మోడల్ ఇస్తానండి. AC system, central lock, remote, screen touch కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. వైట్ కలర్ బండి అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాను. లేట్ చేసుకుంటేనా సోల్డ్ అవుట్ అయితే సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరి ఫాలోయింగ్ కూడా కాండి.